Welcome to P V R News. Macherla పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో రథసప్తమి సందర్భంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఘనంగా వాహన సేవలు నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో పూజల సైదయ్య ఓ ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజు ఉదయం ఏడు గంటలకు సూర్యప్రభ వాహనం, తొమ్మిది గంటలకు శేష వాహనంపై స్వామివారి వాహన సేవలు జరగనున్నాయని తెలిపారు. అదే రోజు సాయంత్రం తొమ్మిది గంటలకు గరుడ వాహనంపై స్వామివారు ఊరేగింపు ఘనంగా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ పవిత్ర రథసప్తమి ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ ఈవో పూజల సైదయ్య కోరారు.
హరే ఓం యావదేర్వై దేవతాస్తా సర్వా వేద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలింగే ఏర్పయే హేతా ఏవ దేవతా ప్రీణాది శ్రీమాన్ సూత్రపదీనా భోజా సమసేవితాః ప్రసన్నవదనం శాంతం ప్రభాకర సమప్రభా వేత్రపాంజరుణాకేశో విశ్వరక్షాపరాయణః భక్తాపరాణి పుంసే ఆర్యమాన్ చతుర్వానధి షోడశైతాని నామాని యః పఠే సర్వకర్మసు సర్వసిద్ధిమవాప్నోతి తస్య విద్యేన విద్యతే. బ్రహ్మాదీనాం గురుం పూర్వం ఇందిరాగృహమేదినా పాంచరాత్ర ప్రవర్తారం వందే నారాయణ ప్రభం పరాశరం చ మైత్రేయం భారద్వాజం కపింజలం వాసిష్ఠాదిమునిం వందే పాంచరాత్ర ప్రవర్తకాన్ విశ్వక్సేనం సౌరదు ప్రౌఢ సైన్యాదినాథం ముద్రాచక్రే కరయోధరే సింహదంతోవానం మేఘశ్యామం సుమణిమకుటం వేదవస్త్రం శుభాంగం ధ్యాయేర్దేవం విజితధనుజం సూత్రవత్యా సమేతం యస్య ద్రుడవక్తాత్యాः పారిషద్వాः పరస్య తం విఘ్నాం నిఘ్నోస్తో విశ్వక్సేనం తమాశ్రయే. శ్రీ విశ్వక్సేనాయ నమః. ఆకు మీద అక్షింతలు వేసి వస్తారు. విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి ఆవాహయామి ఆసనం దేవావాధ్యాధ్యాయమేకం స్నానవస్త్రోపవీతం చ. ఆకుతో మూడు సార్లు ఇక్కడ నీళ్ళు చల్లండి. ప్రోక్షణ. హరే ఓం వస్త్రం అభివస్త్ర ఓం స్నానం ఓం అభిచంద్రాభక్తవేణోరణ్యాः భస్మాం వృషో దేవ సోమా వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. గంధద్వారాంధ్రాధీషాన్ నిత్యపుష్పాం కరీషిణీం లక్ష్మీం జోరావణీమహే. గాతుం మూడు సార్లు గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ ఏ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వంజయాత భేషజం సన్నో అస్తద్విపదే ఏ షడ్చతుష్పదే ఓం శాం యస్యాం యస్యాంతిః.
ఉపచారక స్నానం మాపోహిష్టామయో భవః స్థానభవద్వేదధాతనామహేరణ యచక్షసీయోపస్యపదమో. హరేః ఓం యావదేర్వై దేవతాస్తా సర్వా వేద్విద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగే ఏర్పయే భేదా ఏవ దేవతా ప్రీణాది. శ్రీమాన్ సూత్రపదీనాభోజా సమసేవితాః ప్రసన్నవదనం శాంతం ప్రభాకర సమప్రభా వేత్రపాణ్యరుణాగేశో విశ్వరక్షాపరాయణః భక్తాపరాణి తుంసే ఆర్యమాన్ చతుర్వానధి షోడశైతాని నామాని యః పఠే సర్వకర్మసు సర్వసిద్ధిమవాప్నోతి తస్య విద్యేన విద్యతే. బ్రహ్మాదీనాం గురుం పూర్వం ఇందిరాగృహమేదినా పాంచరాత్ర ప్రవర్తారం వందే నారాయణ ప్రభం పరాశరం చ మైత్రేయం భారద్వాజం కపింజలం వాసిష్ఠాదిమునిం వందే పాంచరాత్ర ప్రవర్తకాన్ విశ్వక్సేనం సౌరప్రౌఢ సైన్యాదినాథం ముద్రాచక్రే కరయోధరే సింహం మేఘశ్యామం సుమణిమకుటం వేదవస్త్రం శుభాంగం ధ్యాయేర్దేవం విజితధనుజం సూత్రవత్యా సమేతం యస్య ద్వరవక్తాద్యాः పారిషద్వాः పరస్య తం విఘ్నాన్ నిఘ్నోస్తో విశ్వక్సేనం తమాశ్రయే. శ్రీ విశ్వక్సేనాయ నమః. ఆకు మీద అక్షింతలు వేసి నమస్కారం. విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి ఆవాహయామి ఆసనం దేవావాధ్యాధ్యాయమేకం స్నానవస్త్రోపవీతం చ. ఆకుతో మూడుసార్లు ఇక్కడ నీళ్ళు చల్లండి. ప్రోక్షణ. హరే ఓం. వస్త్రం అభివస్త్ర ఓం స్నానం ఓం అభిచంద్రావస్తవేణోరణ్యాः భస్మాం వధో దేవ సోమా వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. గంధద్వారాంధ్రాధీషాన్ నిత్యపుష్పాం కరీషిణీం దక్షిణ్యోరావణీమహే. గాతుం మూడు సార్లు గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ ఏ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వంజయాత భేషజం సన్నో అస్తద్విపదే ఏ చతుష్పదే ఓం శాం యస్యాం తస్యాంతిః. ఉపచారక స్నానం మాపోహిష్టామయో భవః స్థానభవద్వేదధాతనామహేరణ యచక్షసీయోపస్యపదమో.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.